అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. బాబ్రీ మసీద్ తీర్పు ఎప్పుడైతే వెలువడించడం జరిగిందో, ఎప్పుడైతే తీర్పు రావడం జరిగిందో, అప్పుడు ముస్లిం సమాజంలో తీవ్రమైనటువంటి ఆవేదన, తీవ్రమైనటువంటి ఒక భావన అనేది నెలకొంది. కానీ ఎవరు కూడాను, ఏ ఒక్కరు కూడాను, ఏ పెద్ద పెద్ద మదరసా కానివ్వండి, పెద్ద పెద్ద స్కాలర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కానివ్వండి, చాలా సింపుల్గా దానికి అభివర్ణించినటువంటి అంశం ఏమిటంటే, మేము ఏదైతే ఈ సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ఉందో దీన్ని మేము స్వాగతించలేము, కానీ గౌరవిస్తాము అన్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ కాబట్టి, అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం కాబట్టి దాన్ని మేము గౌరవించి తీరాలి, గౌరవిస్తాము, కానీ మేము స్వాగతించలేము అన్నాం. యాజ్ ఎ మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితిగా మేము కూడాను అదే స్టాండ్ తీసుకున్నాము. ఆ సమయంలో మేము చెప్పినటువంటి మాట, మేమైతే స్వాగతించలేము, ఎందుకంటే నా యొక్క మనోభావాలను దెబ్బతీశారు మీరు. ఒకవైపేమో మీరు ఏం జరిగింది ఏంటి అనేది మన అందరికీ తెలిసిందే, దాని డీటెయిల్లోకి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. కానీ 100% ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు సైతం కూడాను సుప్రీంకోర్టు ఏదైతే తీర్పు వెలువడించిందో దాన్ని గౌరవించారు. ఇదేంటండి, ఎందుకు మీరు ఇప్పుడు ఈ అంశాన్ని మీరు లేవదీస్తున్నారు అంటే కనుక, ఏదైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్పై సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి అనేకమైనటువంటి ప్రజా ప్రయోజన వ్యాజ్యాలను అన్నింటి కూడా క్రోడీకరించి ఎప్పుడైతే సుప్రీంకోర్టు ఇనీషియల్గా కొన్ని రిమార్క్స్ చేసిందో, ఏదైతే నాన్ ముస్లిమ్స్ని మీరు మీ హిందూ దేవాలయాల్లో నియమిస్తారని ఏదైతే అంశాన్ని మేము గత 5-6 నెలల నుంచి పర్టికులర్గా అన్ని సోషల్ మీడియా మాధ్యమాల్లో మరియు అదేవిధంగా ప్రతి చోట కూడాను, ప్రతి డిబేట్స్లో కూడాను, టీవీ డిబేట్స్లో కూడాను ఇదే అంశాన్ని తెర మీదకి తేవడం జరుగుతుంది. అదేవిధంగా వక్ఫ్ బై యూజర్లు పెట్టినటువంటి ఏదైతే క్లాజ్ ఉందో ఆ క్లాజ్ కూడాను కరెక్ట్ కాదు అని చెప్పేసి ఏదైతే ఇనీషియల్ రిమార్క్స్ ఏదైతే ఇచ్చిందో, ఆ ఇనీషియల్ రిమార్క్స్ ఇవ్వంగానే ఎవరో ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిలో లేకపోతే ఎవరో అనామకుడు సోషల్ మీడియాలో ఏదో వాగితే కనుక దీనిపై నేను మాట్లాడాల్సినటువంటి అవసరమో లేకపోతే స్పందించాల్సినటువంటి అవసరం ఉండేది కాదు. కానీ ఇది జరిగి కూడాను 24 గంటలు 48 గంటలు అవుతున్నా కానీ నేను ఎందుకు వెయిట్ చేస్తున్నానంటే, కనీసం ఏమైనా చర్చా కార్యక్రమాల్లో ఏదైతే ఈ వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్పై అనేకమైనటువంటి చర్చా కార్యక్రమాల్లో అనేక మంది సోదరులు కంటిన్యూస్గా నిర్వహించారు. నేను దాదాపు లాస్ట్ 10 డేస్లో మోర్ దాన్ 30-35 డిబేట్స్లో పార్టిసిపేట్ చేశాను. మరి అలాంటప్పుడు ఇంత పెద్ద అంశము, ఈ అంశంపై ఎందుకని చెప్పేసి చర్చకు పిలవట్లేదు, ఎందుకని చెప్పేసి డిబేట్స్కి పిలవట్లేదు? 99 టీవీ వాసుదేవ్ గారు, మీరు అనేకమైనటువంటి సార్లు ఈ చర్చలో మీరు అనేక విధాలుగా మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసే విధంగా మీరు మాట్లాడారు. కానీ ఇంత పెద్ద అంశం, ఈ దేశ ఔన్నత్యానికి సంబంధించినటువంటి అంశం, ఆ అంశం ఏమిటంటే మన బీజేపీకి చెందినటువంటి నిషికాంత్ దూబే మరియు అదేవిధంగా దినేష్ శర్మ, వీరిద్దరు కూడాను ఎంపీలే. కానీ ఇందులో నుంచి నిషికాంత్ దూబే గారు అయితే మటుకు parliament standing committee chairman IT దీనికి సంబంధించి ఇంత అత్యున్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి ఉపయోగించినటువంటి సుప్రీంకోర్టు, అది కూడాను దేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానము సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్పై ఉపయోగించినటువంటి పదం ఏమిటంటే సివిల్ వార్, అంతర్యుద్ధానికి కారకులు మీరే, మీరు చెప్తున్నటువంటి మాటలు, మీరు చేస్తున్నటువంటి జడ్జిమెంట్స్ వల్ల దేశంలో అంతర్యుద్ధానికి కారణమవుతారు అని చెప్పేసి ఇంత పెద్ద బోల్డ్ స్టేట్మెంట్, సివిల్ వార్ అన్న పదాన్ని ఈ రోజున ఒక బీజేపీకి చెందినటువంటి ఎంపీలు మాట్లాడినా కూడా కానీ దీనిపై ఎక్కడ కూడాను చర్చాంశం కావటం లేదు అంటే ఇది నిజంగా నాకు భలే ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అంతేకాకుండా ఈ రోజున సైతం కూడాను కాబోయే చీఫ్ జస్టిస్ గారు ఇవాళ వార్తాపత్రికల్లో చూస్తే కనుక మన ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, ఇంగ్లీష్ పేపర్లో అనేకమైనటువంటి అన్ని మెయిన్ స్ట్రీమ్ మీడియా ప్రతి దాంట్లో కూడా కవర్ చేయడం జరిగింది. ఏమని చెప్పి కాబోయే చీఫ్ జస్టిస్ గారు ఆయన కూడాను మేమేమన్నా మీతో మాట్లాడాలన్నా కానీ మాపై అటాక్ ఎక్కడ చేస్తారో అని చెప్పేసి ఆయన ఉపయోగించినటువంటి పదం నిజంగా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే అంతర్యుద్ధం అంత అసమర్థ ప్రభుత్వం ఇక్కడ పాలిస్తుందని చెప్పేసి మీ బీజేపీ ఎంపీలే మీకు కితాబిస్తున్నట్టుగా ఉంది అన్న సంగతి నరేంద్ర మోదీ గారు గమనించాలి. ఎందుకంటే సివిల్ వార్ నడుస్తుంటే కనుక దేశ ప్రధాని కూర్చొని చూస్తూ ఉంటాడా? ఉండడు కదా. అసలు అంతర్యుద్ధం ఇక్కడ జరుగుతుందా? సివిల్ వార్ ఏమైనా జరుగుతుందా? మరి అలాంటప్పుడు ఇంత పెద్ద పదాన్ని ఉపయోగించినప్పుడు మళ్ళీ అతనిపై చర్యలు ఏమిటి? ప్రభుత్వం కానివ్వండి, లేకపోతే కనుక పార్టీ కానివ్వండి, ఏం చర్యలు తీసుకుందంటే కనుక ప్రెసిడెంట్ గారు ఎవరైతే భారతీయ జనతా పార్టీకి చెందినటువంటి ప్రెసిడెంట్ గారు ఉన్నారో ఆయన చాలా స్పష్టంగా ఇచ్చినటువంటి మాట ఏమిటంటే, చెప్పినటువంటి మాట ఏమిటంటే ఇది పార్టీ స్టాండ్ కాదు. నడ్డా గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఇది పార్టీ స్టాండ్ కాదు, అంతే, క్లోజ్. ఇంకా దానికి మించి దాని గురించి ఎక్కడ కూడాను ప్రస్తావించినటువంటి దాఖలాలు. ఇది చూస్తుంటే కనుక ఇది ఒక ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది. అంటే ఇది ఒక రకమైనటువంటి అలవాటు, ఇది ఒక రకమైనటువంటి ప్యాటర్న్ లాగా కనిపిస్తుంది. మీరు చూసుకుంటే కనుక గతంలో ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ చాలా స్పష్టంగా గాంధీ గారిపైనే అనేకమైనటువంటి మాటలు, అనేకమైన అంటే గాంధీ గారినే ఒక దేశద్రోహిగా చిత్రీకరించే ప్రయత్నము ఈ ప్రజ్ఞా సింగ్ ఠాకూర్ చేసింది. గాంధీ గారిని చంపేసిన వాళ్ళని హీరోగా చేసేటటువంటి ప్రయత్నం ఆవిడ చేసింది. అదేవిధంగా చూసుకుంటే కనుక నూపుల్ శర్మ, దాని తర్వాత రాజా సింగ్, వీరు నోటికి వచ్చినట్టు మాట్లాడితే వీళ్ళపై మీరు ఎందుకని చెప్పేసి చర్యలు తీసుకున్నారు? ఏదైతే నిపుల్ శర్మ ఉందో ఈవిడ నేషనల్ స్పోక్స్ పర్సన్, ఆవిడని ఎందుకని చెప్పేసి మీరు తీశారు? ఎక్కడైతే ఇంటర్నేషనల్ లెవెల్లో ఆ ఇష్యూ పోయి ఇంటర్నేషనల్ నుంచి మీకు అనేకమైనటువంటి పెద్దల దగ్గర నుంచి మీకు అనేక దేశాల నుంచి మీపై ప్రెషర్ వచ్చిన తర్వాత మీరు ఇమ్మీడియట్గా ఆవిడపై ఇది తీసుకుంటారు, సస్పెండ్ చేస్తారు. మరి ఇది మన దేశ ఖ్యాతికి చెందినటువంటి సమస్య, మన దేశ ప్రజాస్వామ్యానికి చెందినటువంటి అంశము. ఈ అంశంపై ఏ విధంగా ఎటువంటి ఇది తీసుకోకుండా ఎలా ఉంటారో అర్థం కాదు. ఇదంతా జరగడానికి మూల కారణం ఏంటంటే రెండే రెండు అంశాలు. ఒకటి వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు, రెండవది తమిళనాడు ప్రభుత్వం ఏదైతే బిల్లులు పాస్ చేసిందో ఆ బిల్లుని అక్కడ ఉన్నటువంటి గవర్నర్ గారి మరియు రాష్ట్రపతి ఆమోదం చేయకుండా దాన్ని అదే విధంగా ఉంచడం అనేది ఎంతవరకు సమంజసం? మీరు 3 నెలల్లో దీన్ని క్లియర్ చేయాలి అని చెప్పేసి చెప్తే, ఈ రోజున మీరు మాట్లాడుతున్నటువంటి మాటలు ఏమిటంటే ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ చేసినటువంటి చట్టాలను మీరు ఏ రకంగా ఆపుతారు అని చెప్పేసి. ప్రజాస్వామ్యంలో పార్లమెంట్ చేసినటువంటి చట్టాలను ఆపడానికి సుప్రీంకోర్టుని మీరు ఎవరు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నప్పుడు, మరి అదేవిధంగా ఏదైతే తమిళనాడు ప్రభుత్వం తమిళనాడు రాజకీయ అవసరాల కోసం వారు తయారు చేసుకున్నటువంటి చట్టాలను ఆపడానికి గవర్నర్ ఎవరు లేకపోతే రాష్ట్రపతి ఎవరు అన్న ప్రశ్న కూడా ఉత్పన్నమవుతుంది కదా. మరి ఇంత చిన్న లాజిక్ ఏ రకంగా మిస్ అయిపోతారనేది అర్థం కానటువంటి పరిస్థితి. But whatever it may be, ఇది అత్యంత దారుణం. ఇది ఇక్కడ వరకు మాత్రమే కాకుండా ఇంతకుముందు చీఫ్ ఎలక్షన్ కమిషన్గా మీకు మన ఆయన పేరు ఏదో ఉందండి ఆయనది, I think Qureshi గారు, ఒక ముస్లిం వ్యక్తి ఉంటే ముస్లిం ఎలక్షన్ కమిషన్ అని చెప్పేసి ఆయన మతాన్ని ఎత్తి మరీ మీరు మాట్లాడటం జరిగింది. ఇది ఎటువైపుకి దారి తీస్తుంది అనేది నిజంగా ఒక పెద్ద ప్రశ్నార్థకం ఉంది. ఇదే కనుక ఈ రోజున మీరు చూస్తుంటే కనుక దేశ ద్రోహులు ఎవరు, దేశ ప్రేమికులు ఎవరు అనేది చాలా స్పష్టంగా అవుతుంది. ఈ దేశంలో నివసిస్తున్నటువంటి ముస్లింలు ప్రజాస్వామ్యబద్ధంగా సుప్రీంకోర్టు మా మనోభావాలకు వ్యతిరేకంగా మీరు మనోభావాలను లేకపోతే వారి యొక్క ఆచార వ్యవహారాలను మీరు దృష్టిలో పెట్టుకొని మీరు వెలువడించినటువంటి తీర్పును సైతం కూడాను గౌరవించినటువంటి జాతి ముస్లిం జాతి. అదేవిధంగా ఈ రోజున మీకు ఒక చిన్న అంశంలో మీకు నిజంగా న్యాయం వైపు నుంచి ఉంటే సుప్రీంకోర్టు, మీరు ఈ రోజున సుప్రీంకోర్టునే మీరు ఒక ప్రశ్నార్థకమైనటువంటి పరిస్థితిలో మీరు ఒక రకంగా నెట్టివేస్తున్నారంటే దేశద్రోహులు మీరు కాదా? దేశద్రోహులను సమర్థిస్తున్నటువంటి పార్టీ మీది కాదా? 100కి 100% దేశద్రోహులను ప్రోత్సహిస్తున్నటువంటి పార్టీ కిందకే చరిత్రలో చరిత్రహీనులుగా మిగిలిపోతారు. కాబట్టి దేశ అత్యున్నతమైనటువంటి న్యాయస్థానంపై ఎవరైతే నిషికాంత్ దూబే మరియు అదేవిధంగా దినేష్ శర్మ వీరిద్దరిపై కఠినాతి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవడం ప్రభుత్వం లేకపోతే పార్టీ మాత్రమే కాదు, సుప్రీంకోర్టు సైతం కూడాను సుమోటోగా కేసు నమోదు చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక రేపటి రోజున ఇంకోళ్ళు మాట్లాడతారు. సుప్రీంకోర్టుపై మాట్లాడేటటువంటి హక్కు ఎవరికి లేదు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ఫైనల్ జడ్జిమెంట్. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ని మీరు గౌరవించాల్సినటువంటి బాధ్యత ఉంది. స్వాగతించలేము అన్న మాట అయితే మేము చెప్పాము, ఎందుకంటే మాకు వ్యతిరేకంగా వచ్చింది కాబట్టి మేము స్వాగతించలేము అని చెప్పాము. కాబట్టి ఈ యొక్క అంశాన్ని ఈ రోజున ఏదైతే భారతదేశం యొక్క పరిస్థితి ఉందో, ఈ పరిస్థితిని చాలా స్పష్టంగా అద్దం పడుతుంది. ఇది ప్రజాస్వామ్యానికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి నిజంగా చాలా పెద్ద క్వశ్చన్ మార్కు. అదేవిధంగా మీరు చూసుకుంటే కనుక ఎమర్జెన్సీ మైండ్ సెట్ ఏ రకంగా ఉంటుందో అటువంటి మైండ్ సెట్తో వీరు మాట్లాడుతున్నారు. వీరు మాత్రమే కాదు, ఇంకా అత్యున్నతమైనటువంటి పొజిషన్లో ఉన్నటువంటి వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కూడాను సుప్రీం కోర్టుపై నోరు పారేసుకున్నటువంటి పరిస్థితులు మనం చూసుకుంటున్నాం. ఇది ప్రజాస్వామ్యానికి, ప్రజాస్వామ్య స్ఫూర్తికి ఒక పెద్ద మాయని మచ్చలా ఉండిపోతుంది మన భారతదేశ చరిత్రలో అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.